వెల్కమ్ టు మవర్ ఛానల్ పదకొండు సంవత్సరాల తర్వాత గురు కుజుల కలయిక ఈ ఆరు రాశుల వారికి కూడా పట్టుదల బంగారమే కాబోతున్నారు జ్యోతిష్య నిపుణులు ఈ యొక్క రాశుల వారికి యొక్క గురు కుజ గ్రహాల యొక్క కలయిక వలన విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని త్వరలోనే వీరి యొక్క జీవితంలో కొన్ని వెలుగులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు కుజుడు వృషభ రాశులనికి ప్రవేశించుండగా అప్పటికే అక్కడ గురువు ఉన్నాడు దీనివల్ల శక్తివంతమైన గురుమంగళపడింది ఈ యొక్క ప్రభావం వల్ల కొన్ని రాశుల వారికి ఆర్థిక ప్రయత్నాలు కలుగుతాయి వృత్తి వైద్యం విద్యారంగంలో ఉన్నవారు కూడా శుభవాత వింటారు ఈ యొక్క రాశుల వారికి ఎన్నో లాభాలు యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ రాశుల వారికి ఇది ఒక అద్భుత కెరీర్లో కూడా గొప్ప యోగాలు ఉన్నాయి ఈ యొక్క గురు కుజుల కలయిక పదకొండు సంవత్సరాల తర్వాత కుబేరులు చేయకపోతూ ఉంది ఈ రాసుల వారిని ఆ రాశుల గురించి మనం తెలుసుకుని ప్రయత్నించేద్దాం వీడియోని అయితే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాశి వారు మేషరాశి వారికి యొక్క బృహస్పతి గ్రహాల యొక్క సందేహం వలన మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయి దీనివలన మేషరాశి జాతకులకు ఆర్థికపరమైనటువంటి పరిస్థితి బలోపేతం అవుతూ ఉంటుంది నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి వర్తక వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు కూడా లాభదాయకంగా ఉంటుంది ఆర్థిక సమస్యల నుంచి ఊరట చెందుతారు ఏ పని చేసినా కలిసి వస్తుంది ఎటువంటి ఆటంకాలు అనేవి లేకుండా పనులనేవి పూర్తి చేయబోతూ ఉన్నాయి అద్భుతమైనటువంటి యోగాలు రాశి వారికి ఉన్నాయి రాశి రాశివారికి అన్ని ప్రయత్నములందరూ కూడా జయమే ఉంది మీ యొక్క ఇంటిలో కూడా గృహ శుభకార్యాలు జరగడం జరుగుతూ ఉంటుంది పూర్వపు ధనం ఇచ్చిన బాకీలు తిరిగి వస్తాయి నందు కూడా వృత్తి అందు కూడా స్థిరత్వం కలుగుతుంది కొన్నిసార్లు శరీరపేడ ఉత్సాహ భంగములు అయితే కలుగుతూ ఉంటాయి కుటుంబంలో కూడా ఎంతో అద్భుతమైనటువంటి వాతావరణం అనుకూలతమైనటువంటి యోగులు కలబోతూ ఉన్నాయి నూతన గృహోపకరణంలో కూడా కొనుగోలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది దూర ప్రయాణాల్లో కూడా చేయడానికి అవకాశాలు ఉన్నాయి ఎన్నో శుభ ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి ఈ రోజు నుంచి కూడా ముఖ్యంగా బృహస్పతి గ్రహ సంయోగము రాశి వారి జీవితంలో కొన్ని యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు నూతనమైనటువంటి ఏ ప్రయత్నం చేసినా ప్రయత్నంలో విజయం అయితే మీ దారి చేరబోతుంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడడానికి అవకాశాలు అయితే చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి తర్వాత కర్కట రాశివారు ఈ రాశి వారికి కూడా ఈ యొక్క రోజు నుంచి ఈ యొక్క కుజగ్రహాల యొక్క సంయోగం కారణంగా ఈ రాశుల వారికి కలిసి ఉంది ఈ సమయంలో వీరి యొక్క కుటుంబ జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు సంతోషంగా గడుపుతారు ఈ సమయంలో చేసేటటువంటి ప్రయత్నాలు ప్రత్యేకమైనటువంటి ప్రయత్నాలు మీకు ఇవ్వబోతూ ఉన్నాయి మీరు ఏది కోరుకుంటే ఈ సమయంలో అది తప్పకుండా నెరవేరుతుంది తోడబుట్టిన వారి నుంచి ప్రయత్నాలు పొందుతారు కర్కాటక రాశి జాతకులకు ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని కీర్తి ప్రతిష్టలు కూడా పెంచుకోబోతు ఉన్నారు రుణబాధ విముక్తి జరుగుతుంది బంధుమిత్రుల నుంచి కూడా దర్శనం చేసుకుంటారు ఉద్యోగంలో కూడా పూర్తిమే అనుకూలతలు కూడా ఈ రాశి వారికి ఉన్నాయి ధన వృద్ధి కలుగుతుంది కుటుంబం వల్ల కూడా వృద్ధి కలగడానికి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగానే కనిపిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది విద్యాగోష్ఠి కూడా కలుగుతుంది వృత్తి వ్యాపారాల నుండి కూడా అభివృద్ధి ఎక్కువగా కనిపిస్తుంది మీరు అభివృద్ధితో ముందు కడుగు వేస్తారు మీ యొక్క ఇంటిలో కూడా నందు కూడా అనుకూల ఫలితాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతూ ఉంటుంది కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచేయి అవుతూ ఉంటుంది అనుకూలమైనటువంటి ఎన్నో సుఖఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడడానికి ఇది ఒక అనువైనటువంటి సమయం కర్కాటక రాశి జాతకులకు జీవితంలో ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతు ఉన్నారు ఈ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు సమయంలో చేసే ప్రతి ప్రయత్నం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు మిమ్మల్ని నిలబెట్టడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి తర్వాత వారు సింహరాశి జాతకులకు కూడా అనువైనటువంటి సమయం రాబోతుంది ఈ బృహస్పతి కుజుల సంయోగము సింహరాశి వారికి అనేక ప్రయోజనాలను అద్భుతమైనటువంటి యోగాలను ఇవ్వబోతుంది ఈ సమయంలో సింహరాశి జాతకులు చేసే పనికి గుర్తింపు ఎక్కువగా లభిస్తుంది ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తికి కూడా ఉన్నత స్థాయిని చేరుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఆర్థికంగా ఎన్నో లాభాలను పొందుతారు ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి పూర్తిగా పరిష్కారం దిశగా బయటకు అడుగు ఉన్నారు పోటీ పరీక్షలు సిద్ధమైనటువంటి వ్యక్తులకు కూడా ఇది అద్భుతమైనటువంటి సమయము రాజకీయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా గొప్ప విజయాలను కూడా మీరు పొందబోతూ ఉన్నారు కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి రాసి వారికి అన్నీ కూడా వృత్తి ఎన్నో లాభాలు కలగోతు ఉన్నాయి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు అభివృద్ధి దిశగా అడుగులు వేయబోతూ ఉన్నారు మీ ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి వృత్తి చేసేటటువంటి వ్యక్తులకు ప్రమోషన్లు వస్తూ ఉంటాయి విద్య కూడా ఉత్తీర్ణత కలుగుతుంది అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి మీకు వీలున్నప్పుడల్లా కూడా ఏ ఎవరికైనా పేదవారికి కొంచెమైనా సహాయం చేయడానికి ముందుండండి చిన్న చిన్న దోషాలుంటే ఎన్నో తొలగిపోతాయి అనుకూలమైనటువంటి స్థిరత్వం కలుగుతుంది ధనంలో వృద్ధి కలుగుతుంది అనుకూలతలు పెరుగుతాయి శరీర సౌఖ్యము ఆరోగ్యం కలుగుతుంది వృద్ధి ఎంతో అనుకూలతలు ధనలాభాలెంలో కలుగుతాయి ఆప్తమిత్రులను కలుసుకుంటారు గృహ ప్రారంభం చేస్తారు నువ్వు అనుకూలమైన శుభ ఫలితాల కొరకు గరుగుతో గణపతిని పూజించండి పశుపక్షాదులకు త్రాగడానికి వీటిని ఏర్పాటు చేస్తే ఇంకెన్నెన్నో ఫలితాలు కలుగుతాయి కన్యా రాశివారు రాశి జాతకులకు కూడా కుజుడు బృహస్పతి కలయిక కారణంగా కన్యా రాశికు అద్భుతంగా కలిసి వస్తుంది ఈ సమయంలో వ్యాపారం చేస్తే ఊహించిన ప్రయోజనాలు పొందుతారు ఆర్థికంగా లాభాల బాట పడతారు ఒక పెద్ద వ్యాపార ఒప్పందాన్ని ఈరోజు కుదుర్చుకుంటారు ఈ సమయంలో అతిథి ఇంటికి వచ్చే అవకాశం ఉంది కుజుడు బృహస్పతి కలిగి కన్యా వారి జీవితాన్ని సానుకూల పదం వైపు నడిపించబోతుంది ఏ పని చేస్తే ఆ పనుల మీదే పైచేయి అవుతుంది కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి ఏ పని చేస్తే ఆ పనుల మీదే విజయం కూడా కాబోతుంది ఎన్నో ఓర్పులు సహనాల తర్వాత మీకు ఎంత అద్భుతంగా రాబోతుంది పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు కుటుంబంలో శుభకార్య ప్రాప్తి కూడా జరుగుతుంది శుభము జరుగుతుంది మనోవిచార శరీర సౌక్యం కలుగుతుంది వ్యాపారం వృద్ధి కలుగుతుంది నూతన వ్యాపారం కూడా చేయడానికి అవకాశాలు కూడా ఉన్నాయి ఏ పని చేస్తే ఆ పనుల మీదే పైచే అవుతుంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు ఏ పని చేస్తే ఆ పనుల మీదే పైచేయి కావడానికి అవకాశం ఉంది కుటుంబంలో కూడా ఏవైతే కొడవలు ఉన్నాయో ఉన్నాయని తలుపోతాయి స్థిరాస్తి లభిస్తుంది ధనలాభంలో కుటుంబ వృద్ధికి అనుకూలతలు ఉన్నాయి పుణ్యక్షేత్ర సందర్శన చేస్తూ ఉంటారు మీ యొక్క కుటుంబంలో శుభకార్య ప్రాప్తి చేయడానికి ఉన్నాయి వృత్తి ఎంతో అనుకూలతలే కలుగుతున్నాయి నూతన వ్యాపారాలు చేసేవారికి కూడా అద్భుతంగా ఉంటుంది భోగవాక్యాలు ధనలాభము సౌఖ్యములు కలుగుతాయి ఏలినాడు చెని ప్రభావంతో ఉన్నటువంటి వ్యక్తులు అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు కొరకు కాకులకు బెల్లంతో చేసినటువంటి గోధుమ రొట్టెలు వేయండి గోమాత సమేత ఐశ్వర్యకాలి అమ్మవారికి కూడా ఎర్రటి పూలతో పూజ చేయటం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి పశుపక్షానులు కూడా నీటిని ఏర్పాటు చేసుకోండి స్థిరాస్తి లభిస్తుంది లాభాలు ఎన్నో కలుగుతాయి ఎంతో అభివృద్ధి అభివృద్ధి పదల్లోకి వీరు అడుగులు వేయబోతూ ఉన్నారు వృద్ధి కలుగుతుంది ఏ పని చేస్తే ఆ పనుల మీదే పైచేయి అవుతుంది వీడియో నస్తే లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి